మీకంటే వెనకాల వస్తారు కానీ ముందుకు వచ్చారు. మీకంటే వెనకాల వచ్చి వాళ్ళు లోపల మీకంటే ముందు కూర్చుండిపోతారు. అలాంటి అవకాశం రాకూడదు. మొదటి వారు కడపటి వారు కాకూడదు, కడపటి వారు మొదటి వారు కాకూడదు. కాబట్టి వెనకాల వచ్చిన వాళ్ళు వెనకాలే కూర్చొనివ్వండి, ముందు వచ్చిన వాళ్ళు ముందే కూర్చోండి. ఆ చైర్స్ కూడా ఒకటి ఎక్స్ట్రా ఉంటే తీసేయండి. లోపలికి వెళ్ళడానికి ఒక లైన్లో లేనట్టున్నాయి చైర్స్ కూడా. చూడండి, ఒకదాని పక్కన ఒకటి ఉన్నాయా, లేకపోతే కాళ్ళు పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోతే తీసేయండి దాన్ని. ఆ యవనస్తులు చైర్స్ అన్ని కరెక్ట్గా క్రమంగా వేయండి. ఒకసారి దేవునికి గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకెవరైనా వస్తారో లోపలికి త్వరగా? రైట్, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ లైన్లో కూడా ఏమన్నా కొన్ని చైర్స్ వేస్తారా లేడీస్కి? అమ్మ, ఆ గ్రీన్ శారీ ఎవరు కొంచెం వెనక్కి వేసుకోమనే చైర్, ఫస్ట్ చైర్ కొంచెం వెనక్కి వేసుకో, ఆ లైన్లో వేసుకో దాన్ని. రైట్, ఆ లైన్లో ఇంకొక 2 చైర్స్ వేయండి. వేసి ఎవరైనా వాలంటీర్స్గా ఉండి బయట వస్తున్న వాళ్ళు లోన్కి వెళ్ళండి అమ్మా అనండి. అప్పుడే చైర్స్ వేయకండి బయట, లోపల నిండాక అప్పుడు చైర్స్ వేద్దాం. చైర్స్ అని పక్కకు పెట్టేయండి. తమ్ముడు చైర్స్ వేయొద్దు, తమ్ముడు.